హలో అండి, welcomes to vani's world. ఇక వీడియో స్కిప్ చేయకుండా చూడండి, తర్వాత లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. హలో అండి చైతన్య గారు, హైదరాబాద్లో మీరు ఏం చేస్తుంటారో నాకు తెలీదు. నిన్నటి వీడియోలో మీరు కామెంట్ చేశారు కదా హాయ్ చెప్పమని. సో మీరు ఏం చేస్తుంటారండి హైదరాబాద్లో? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చైతన్య గారు, మీరు రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో చేస్తున్నందుకు వెరీ వెరీ thank you అండి. ఇంకా ఈరోజు అయితే సాటర్డే కదండి, సో గడపకంతా పసుపు పోసేసి దొండి ఈ విధంగా ముగ్గులతో అలంకరణ చేసుకున్నాను. చాలా అందంగా ఉండింది. ఇంకా సాటర్డే వస్తే నార్మల్గా నేను స్కూల్కి వెళ్ళే ముందు ఈ విధంగా చిన్న చిన్న ముగ్గులు అయితే పెట్టేసుకుంటానండి. ఆ తర్వాత మొక్కలతో రొటీన్గా మొక్కలతో కొద్దిసేపన్నా గడపడం మీకైతే చూపిస్తుంటాను. ఇంకా వెదర్ అయితే చల్లగా ఉందండి, అనుకున్నట్టుగానే కొద్దిగా జలుబు అయితే చేసేసిందండి. ఇంకా వాయిస్ ఓవర్లోనే మీకు తెలుస్తోంది ఎలాగా ఉందో నా వాయిస్ అనేది. ఇదండి మా ఇంట్లో వచ్చేసి ఇంకా సాటర్డే పూజ అంటే దేవుడి పటాలు కడగడం ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక నేను స్కూల్కి వెళ్ళే ముందు ఈ వర్క్స్ అన్నీ చేసుకోవాలంటే కొద్దిగా పేషెన్సీ ఉండాలి, వర్క్ చేయడంలోనే కొద్దిగా ఫాస్ట్నెస్ ఉండాలండి. కొద్దిగా లేట్గా లేజీగా చేశానంటే మాత్రం బాగా లేట్ అయిపోతుందనమాట. ఇంకా రెసిపీస్ చేయలేను, ఇంట్లో కూడా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. అందుకని చెప్పేసి చేయడమే కొద్దిగా ఫాస్ట్గా చేసుకుంటుంటాను అనమాట. ఇక్కడ పక్షులకైతే కొద్దిగా వాటర్ అయితే పెడుతున్నానండి. ఎవ్రీడే మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మనకి నోరు ఉందండి, కానీ పక్షులకి తర్వాత పశువులకి ఇలాగా యానిమల్స్ ఏమైనా మనకు కనిపించినప్పుడు కొద్దిగా అన్నమో లేదంటే కొద్దిగా వాటర్ పెట్టడం మంచి హ్యాబిట్ కదండి. ఇదండి మా ఇంట్లో పూజ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక ఈరోజు మా ఇంట్లో అయితే పన్నీర్తో రెసిపీ చేశాను. ఆ తర్వాత వచ్చేసి చపాతీలు చేశాను. ఇంకా అన్నీ కూడా చూడండి, అన్ని సామాన్లన్నీ ఎక్కడనే ఉన్నాయి. అన్నీ సింక్లోకి వేద్దామని చెప్పేసి ఇలా వేస్తున్నాను. ఇంకా పన్నీర్ రెసిపీ అయితే బాగా కుదిరిందండి. ఆల్రెడీ టిఫిన్ కూడా తిన్నాను కాబట్టి ఇదండి అక్కడ చపాతీలు దిక్కి తింటాను చూడండి. ఇంకా పిండి అంతా స్ప్రెడ్ అయి ఉంటుంది కదా, దాన్ని అంతా నీట్గా తుడిచాలన్నమాట, లేదంటే చిన్న చిన్న చీమలు వచ్చేస్తాయి ఇక్కడికి. ఇక స్కూల్కి వెళ్ళేక ముందరే ఇలాగా త్వరగా రెడీ అయిపోయి ఉంటానండి. అయిపోయిన తర్వాత చిన్న చిన్న వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకున్న తర్వాతనే స్కూల్కి అయితే బయలుదేరుతాను. ఇంకా మా హస్బెండ్ కూడా లంచ్ బాక్స్ తీసుకెళ్తారు, తర్వాత నేను కూడా తీసుకెళ్తాను. ఎవరికైనా ఇంట్లో అయితే మార్నింగ్ టైం చాలా వర్కే ఉంటుంది. నాకు ఒకటనే కాదు, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే వాళ్ళకి లంచ్ బాక్సులు కట్టడం, స్కూల్కి పంపించడం, ఆ తర్వాత ఇంకా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి టిఫిన్ చేయడం, ఇలాంటి వర్క్స్ అన్నీ ఉంటాయండి. ఇంకా నార్మల్గా ఇదండి ఈ విధంగా క్లీన్ అయితే చేస్తున్నాను ఇక్కడంతా కూడా. పన్నీర్ రెసిపీ చేయడం కోసం వచ్చేసి 2 ప్యాకెట్స్ పన్నీర్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇదండి ఇంక ఈ విధంగా ఇంకా మాల్స్లో మాకు దగ్గరలో చిన్న చిన్న మాల్స్ అయితే ఉన్నాయి తాడిపత్రిలో. 200 గ్రామ్స్వి 2 తీసుకొని వచ్చాను. ఇక పన్నీర్ రెసిపీస్ మా అబ్బాయికి చాలా ఇష్టం అండి, వాడు అడిగాడు అనమాట, అందుకని తీసుకొని వచ్చి ఈ విధంగా చేస్తున్నాను.
ఇదండి. ఇంకా వీటిని ఫ్రిడ్జ్లో పెట్టింటారు కాబట్టి గట్టిగా ఉంటాయండి. వీటిని కొద్దిగా హాట్ వాటర్లో వేసామంటే ఒక 10 లేదా 15 మినిట్స్కి అంతా బాగా సాఫ్ట్గా అవుతాయి. ఇంకా జలుబు అయితే బాగా ఎక్కువ అవుతున్నట్టుంది నాకు. ఇంకా చూడండి వాయిస్ కూడా ఎలా వస్తుందో. ఇది చూడండి పన్నీర్ ఎంత గట్టిగా ఉంది కదా. ఇప్పుడు హాట్ వాటర్లో ఇదండి ఇలా అయితే వాటర్ వేస్తున్నాను, హాట్ వాటరు. ఒక 10 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత దీనికి కావాల్సిన మసాలానైతే నార్మల్గా అయితే అందరి ఇంట్లో కాజు యూజ్ చేస్తారు కదండి. నేను బాదం ఏం చేసినానంటే వేడి వాటర్లో అలా నానబెట్టేసి దాన్ని తొక్కంతా తీసేసినాను. కర్బూజా గింజలు కూడా వేసేసాను. ఇక లవంగాలు కొన్ని, తర్వాత యాలకులు ఉంటాయి కదా అవి, తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆ తర్వాత జింజరు, టమోటో, ఆనియన్ అన్నిటినీ ఈ విధంగా ఫస్ట్ ఆయిల్లో ఈ విధంగా వేయించిన తర్వాత వీటిలోకి కొద్దిగా వాటర్ని వేసేసి ఇంకా అలా మగ్గిన తర్వాత బాగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. మసాలా చాలా టేస్టీగా ఉంటుంది. తెల్లగడ్డ కూడా వేసానండి. ఇదండి అన్నిటినీ ఒకేసారి వేసేసి ఇదండి ఆయిల్లో కొద్దిసేపు ఇలాగ ఫ్రై చేసుకుని ఆ తర్వాత వచ్చేసి కొద్దిగా వాటర్ అయితే వేస్తాను. ఎప్పుడు కాజు వేసి చేస్తుంటేనండి, ఇంకా బాదం వేసి ఒకసారి చేద్దాం ఎలా వస్తుందో టేస్ట్ అనుకున్నా, చాలా బాగుండిందండి. ఇంకా టిఫిన్ తిన్న తర్వాతనే కదా మీకు వీడియో నేను పోస్ట్ చేసేది. చాలా టేస్టీగా ఉండిందనమాట. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వస్తుందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ 6:30కి అంతా కరెంటు పోతుందండి. కరెంటు పోయిందంటే మాకు ఇన్వర్టర్తో వర్క్ చేయదనమాట మిక్సీ. అందుకనేసి కరెంటు పోయేదానికంటే ముందే ఇక్కడైతే మిక్సీ జార్లోకి వేసేసి గ్రైండ్ చేస్తున్నాను. ఇక మా ఇంట్లో మీకు రెగ్యులర్గా వీడియోస్ని చూసేటువంటి వాళ్ళకి తెలుస్తుందండి, 8 o'clock అంతా ఇంకా మా హస్బెండ్ అయితే స్కూల్కి వెళ్తారనమాట. తనకి ఆ టైంకి అంతా బ్రేక్ఫాస్ట్ కావాలన్నమాట. అందుకనే నేను 6:30 లోపలే ఇది గ్రైండ్ అయితే చేస్తున్నాను. ఇక దీన్ని అంతటినీ ఎంత వీలైతే అంత నున్నగా గ్రైండ్ చేస్తున్నానండి. ఇదండి ఇంత నున్నగా గ్రైండ్ చేసి ఇక్కడ ఇంకా ఆల్రెడీ యూజ్ చేసిన కడాయిలోకే ఆయిల్ కొద్దిగా వేసేసి ఒక ఆనియన్ అయితే దొండి పెద్దగా ఉండేటువంటి ఆనియన్, ఆ తర్వాత కరివేపాకు అయితే వేసాను ఇక్కడ. ఇది వచ్చేసి జీలకర్ర పొడి అండి. ఇంకా ఇది వచ్చేసి ధనియా పొడి, తర్వాత పసుపు పొడి, కారం పొడి. ఇంట్లో మనం ఎంత కారం తింటామో అంత కారం అయితే ఇక్కడ వేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి రాళ్ళ ఉప్పు. ఇంకా అంతటినీ బాగా మాడిపోయేటట్టుగా వేయించుకోకుండా జస్ట్ అలా అంటేనే దొండి బాగా వేగిపోతుంది. ఒక నిమిషం అలా వేయించిన తర్వాత ఇదండి గ్రైండ్ చేసుకున్న మసాలా అంతా ఇందులోకి వేసేసి ఇంకా ఉడకనిస్తే సరిపోతుందండి. గ్రేవీ ఇంకా పలుచగా కావాలనుకుంటే ఇంకొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఉప్పు కారం కూడా ఒకసారి టేస్ట్ చేసుకోవచ్చు ఇక్కడ. ఇదండి ఇంకా వాటర్ని అయితే కొద్దిగా యాడ్ చేస్తున్నాను నేను, మరీ థిక్ కన్సిస్టెన్సీ ఉంటుందని చెప్పేసి దొండి వాటర్ని అయితే ఇన్ని వేసేసి ఇంకా బాగా ఉడకనిస్తున్నాను. కొత్తిమీర అయితే కొద్దిగా వేస్తున్నాను చూడండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి పన్నీర్. ఇంకా పన్నీర్ని ఇప్పటికీ ఒక 15 మినిట్స్ అవుతుందండి అందులోకి వేసేసి. ఇంకా ఆ ముక్కలంతటినీ ఇందులోకి వేసేసి బాగా ఉడకనిస్తే ఇంకా రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదు. అన్నీ ఒక చోట పెట్టేసుకొని ఫాస్ట్గా ఈ విధంగా చేసుకున్నామంటే చాలా త్వరగా అయిపోతుంది. పన్నీర్ ముక్కలు చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి ఇదండి. ఎప్పుడైనా సరే పన్నీర్ తెచ్చుకున్నప్పుడు, బయట నుంచి తెచ్చుకున్నప్పుడు మాత్రం ఈ విధంగా హాట్ వాటర్లో వేసామంటే చాలా స్మూత్గా ఉంటాయన్నమాట. వీటితో కూర చేయొచ్చు, పన్నీర్ 65 అలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇక్కడ పన్నీర్ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఆ తర్వాత ఇందులోకి కాంబినేషన్గా చపాతీ అయితే చేస్తున్నాను కదా, ఇదండి పిండిని తీసుకొని అందులోకి ఉప్పు, తర్వాత వచ్చేసి ఆయిల్ వేస్తున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే మిక్స్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇక ఆడవాళ్ళు అయితే చాలా ఓపికగా పనులు అయితే చేసుకోవాలండి. ఎప్పుడైతే ఆడవాళ్ళు ఓపికగా చేసుకుంటారో ఇంట్లో ప్రతి పని కూడా మీరే గమనించుకోండి, చాలా సక్సెస్ఫుల్గా ఈవినింగ్ వరకు కంప్లీట్ అయిపోతాయి. ఇక ఆడవాళ్ళకి పేషెన్సీ లేకుండా చేశారంటే మాత్రం అంతా చిందరవందరగా చాలా గజిబిజిగా అనిపిస్తుంది కదండి. ఇదండి పిండినంతా ఈ విధంగా ఇంకా సాఫ్ట్గా కొద్దిగా వాటర్ అయితే ఎక్కువ పడినట్టున్నాయి ఈరోజు, అందుకనేసి ఇంకా కొద్ది కొద్దిగా పిండిని వేసుకొని దొండి. ఇంకా వాటర్ కొద్దిగా ఎక్కువ పడినప్పుడు పిండిని ఇంకొంచెం వేసుకొని కింద దొండి ఇలాగ ప్రెస్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఈ కొంచెం టిఫిన్ చేయడానికి ఒక్కొక్క రోజు కాళ్ళు నొప్పిస్తున్నాయి అనుకుంటానండి. మా ఇంటికి అంటే మా బిల్డింగ్ నుంచి మేము పైన ఉంటామన్నమాట. కిందకి చూస్తే గోబీ పెట్టుకొనింది ఒక ఆమె. అంటే గోబీ బండి ఈవినింగ్ వస్తుందండి, నైట్ 10 o'clock అలా వెళ్తుందనమాట. నేను పైనుంచి చూస్తుంటాను, ఆమె ఎంతసేపు నిలబడి చేస్తూ ఉంటుందండి. ఆమె దగ్గరికి కస్టమర్స్ కూడా ఎక్కువగానే వస్తుంటారు. ఇంకా కస్టమర్స్ రానప్పుడు మాత్రమే కొంతసేపు కూర్చుంటుందండి. ఇంకా అలాంటిది మనం ఇంట్లో ఎంతమంది ఉంటారు చెప్పండి, తక్కువ మందే ఉంటారు కదా. కొద్దిగా పేషెన్సీగా టేస్టీ అయినటువంటి హెల్తీ అయినటువంటి టిఫిన్స్ ఇంట్లోనే చేసుకొని పెట్టినామంటే ఇక ఇంట్లో అందరు కూడా హ్యాపీనే కదండి. ఇప్పుడు అలాంటి వాళ్ళతో పోల్చుకున్నప్పుడు ఇక మన లైఫ్ ఎంతో బెటర్ అనుకోవాలా. ఇంకా బయట అంతింతసేపు వర్క్ అయితే చేయం కదండి, చేస్తే ఇంట్లో వర్క్ మాత్రమే చేస్తాం కాబట్టి మనకి ఎప్పుడన్నా ఇంట్లో వర్క్ బర్డెన్ ఎక్కువ అనిపించినప్పుడు అలాంటి హార్డ్ వర్కర్స్ని ఒక్కసారి రిమైండ్ చేసుకున్నామంటే మనం చేసే వర్క్ పెద్దగా ఏం అనిపించదు అనమాట. మా ఇంటి పక్కన కూడా అండి గుడిసెలు వేసుకొని ఉన్నారనమాట. బేల్దారి పనికి వెళ్తారు, ఒక 6-7 గుడిసెలు ఉండింటాయి. సో వాళ్ళైతే అర్లీ మార్నింగ్ లేస్తారండి. లేచిన తర్వాత వండుకొని వెళ్తారు. అక్కడ బేల్దారి పని చేయాలా, మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత ఆడవాళ్ళు ఇంటి దగ్గర బట్టలు పిండడం, ఎంత వర్క్ ఉంటుందో వాళ్ళకైతే. అలాంటి వాళ్ళతో పోల్చుకుంటానన్నమాట. అలాంటి వాళ్ళతో పోల్చుకున్నప్పుడు నేను చేసే పని పెద్ద పనే అనిపిదనమాట, అంత హ్యాపీ అనిపిస్తుంది నాకు.
ఇక నాకు వర్క్ స్ట్రెస్ అనిపించినప్పుడు ఖచ్చితంగా నాకంటే హెవీగా హార్డ్ వర్క్ చేసే వాళ్ళని నేను ఒకసారి అయితే రిమైండ్ చేసుకుంటానండి. అప్పుడు నాకు చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది అనమాట. మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలీదు. ఇదండి చపాతీలు ఎప్పుడు తిక్కినా కూడా 2-3 ఇలా తిక్కేసుకున్న తర్వాత ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా అయితే రెండు వైపులా కొద్దిగా ఆయిల్ అప్లై చేసి కాలుస్తాను అనమాట. చాలా టేస్టీ అయినటువంటి చపాతీలు అయితే రెడీ అయిపోతాయి. మా ఇంట్లో ఈ విధంగా పన్నీర్ కర్రీ తర్వాత చపాతీలు అయితే చేశాను. మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే చపాతీ తర్వాత పన్నీర్ కూర అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకైతే సాటర్డే వచ్చిందంటే కొద్దిగా వర్క్ అయితే ఎక్కువ అనిపిస్తుందండి. ఇంట్లో బండలు కడగడము, ఆ తర్వాత ఇంట్లో పూజ ఇలాగనమాట. నార్మల్ డేస్ కంటే సాటర్డే కొద్దిగా పని ఎక్కువ అనిపిస్తుంది. ఇక ఈవినింగ్ అయితే సాటర్డే రోజు కంపల్సరీగా గుడికి వెళ్తానండి. ఏదో ఒక వీక్ మాత్రమే నేను వెళ్ళను. రిమైనింగ్ ఆల్ వీక్స్ నేను కంపల్సరీ వెళ్తానన్నమాట టెంపుల్కి. ఇక ఆ వర్క్ కూడా సాటర్డే నాకు అడిషనల్గా యాడ్ అయ్యేటువంటి వర్క్ అండి. ఇదండి ఈ విధంగా ప్లేట్లకైతే అన్ని చపాతీస్ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇంకా మా హస్బెండ్కి అయితే స్కూల్కి టైం అవుతుంది కాబట్టి తనకైతే సర్వ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ తర్వాత సబ్స్క్రైబ్స్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంది. మరిన్ని వీడియోలు తీయాలనిపిస్తూ ఉంది. Thank you అండి.